హజరత్ సులైమాన్ అలైహి సలాతు వస్సలాంకి అల్లాహ్ తఆలా పెద్దటి వాహనాన్ని ప్రసాదించాడు. 3000 మంది మానవులు ముందు కూర్చునేవారు, 3000 మంది జిన్నాతులు వెనక కూర్చునేవారు. తన యొక్క సింహాసనం మధ్యలో ఉండేది, గాలిలో ఎగిరేది, ఇంజన్ లేకుండా. గాలి అల్లాహ్ తఆలా అతనికి చేతిలో ఇచ్చారు, తన యొక్క ఆధీనంలో ఇచ్చారు. అతను ఆజ్ఞ ఇస్తే చాలు, ఎక్కడికి కావాలంటే అక్కడికి గాలి తీసుకెళ్ళిపోతుంది. పెద్ద ప్రభుత్వాన్ని ప్రసాదించాడు, రాజ్యాధికారాన్ని. పక్షులు తన మీద ఎండ పడకుండా నీడలాగా పరిగెత్తేవి, పైన ఎగిరేవి. అల్లాహ్ యొక్క భక్తుడు చూశాడు ఆ వాహనాన్ని. చూసి ఏమన్నాడు తెలుసా? సుబహాన్ అల్లాహ్, అల్లాహ్ తఆలా సులైమాన్ అలైహి సలాతు వసలాంకి ఎంతటి పెద్ద రాజ్యాన్ని ప్రసాదించాడు. గాలి ఏం చేసింది? ఆ మాటను తీసుకెళ్లి చెవిలో వేసింది. అల్లాహ్ చేరవేశాడు, అల్లాహ్ తఆలా చేరవేశాడు తన చెవిలో. వెంటనే తన యొక్క వాహనాన్ని దింపేశారు. దింపేసి ఆ వ్యక్తిని ఇలా రండి, ఇలా రండి అని పిలిచారు. ఆ వ్యక్తి భయపడుతూ వచ్చాడు, ఎందుకంటే కోపం ఎక్కువ సులైమాన్ అలైహిస్సలాం. ఎందుకంటే ఒకసారి రెక్కలతో ఉన్న గుర్రాలు ఒక 200 గుర్రాలు అతని దగ్గరికి వచ్చాయి. రెక్కలతో గాలిలో ఎగిరేవి, సముద్రంలో ఈదేవి, భూమి మీద నడిచేవి, అటువంటి గుర్రాలు. ఆ గుర్రాలని చూస్తున్నారు అతను. ఈ గుర్రాలు ఎలా ఉన్నాయి, ఈ సొంపు ఎలా ఉంది, ఈ గుర్రాల యొక్క జాతి ఏమిటి, ఈ గుర్రాల యొక్క క్వాలిటీ ఏంటి చూడడంలో నమాజ్ సమయం అయిపోయింది. ఆ నమాజ్ సమయం అయిపోయినందుకు అన్న కోపంతో అతను ఈ గుర్రాల వల్లే కదా నా నమాజ్ సమయం విడిచిపోయింది, ముందుకు వెళ్ళిపోయిందని మొత్తం గుర్రాలని దబా చేసేశారు. మొత్తం గుర్రాల్ని దబా చేసేశారు, మొత్తం గుర్రాలు. అంత కోపం అయింది. నేను భయపడుతున్నాడు, నేను ఏమైనా అన్న మాటలు నేను బాధ కలిగించాయా, ఏమైనా చేసేస్తారేమోనని భయం. దగ్గరికి వచ్చాడు. ఏమన్నావు మళ్ళీ చెప్పు అన్నాడు. నేనేం అనలేదు మహాప్రవక్త, వల్లాహ్ యొక్క ప్రవక్త, నేనేమి పెద్దగా మీ గురించి చెడుగా చెప్పలేదు, మంచిగానే చెప్పాను. సుబ్హాన్ అల్లాహ్, అల్లాహ్ తాలా సులైమాన్ అలైహి సలాతు వసలాంకి ఎంతటి పెద్దటి రాజ్యాన్ని ప్రసాదించాడు. సులైమాన్ అలైహి సలాతు వసలాం ఏమన్నారు తెలుసా? గోల్డెన్ వర్డ్ రాసి పెట్టుకోవాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా రాసుకొని ప్రతిరోజు కూడా దాన్ని చదవాలి. గోల్డెన్ వర్డ్ ఏమన్నారో తెలుసా? నాకు అల్లాహ్ తాలా ఏ రాజ్యాన్ని అయితే ప్రసాదించాడో ఏదో ఒక రోజు ఈ రాజ్యం నాశనం అయిపోతుంది. అయిపోయింది కూడా. ఆయన వాహనం లేదు, ఆ గుర్రాలు లేవు, ఆ జిన్నాతులు ఆయన కబ్జాలో లేరు. అతను కట్టిన పలస్తీనా మస్జిద్ ఏదైతే బైతుల్ ముఖద్దస్ ఉందో దాన్ని కూడా పడగొట్టి మళ్ళీ కొత్తగా నిర్మించుకున్నారు. ఏమీ మిగలలేదు, వాహనం కూడా మిగలలేదు, దాని శకలాలు కూడా మిగలలేదు, అన్నీ నాశనం అయిపోయాయి. అల్లాహ్ తఆలా ఏ రాజ్యాన్ని అయితే నాకు ఇచ్చి ప్రసాదించాడో అది ఏదో ఒక రోజు నాశనం అయిపోతుంది. కానీ నువ్వు అన్నావు కదా సుబ్హానల్లాహ్, ఇది మాత్రం నాశనం అవ్వదు అన్నాడు. ఇది మాత్రం నాశనం అవ్వదు. అల్లాహ్ తఆలా నీ పేరు మీద ఒక విత్తనాన్ని, మొక్కని స్వర్గంలో నాటుతారు. ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం నడిచి వెళుతూ ఉంటే అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు గారు ఒక చోట మొక్కల్ని నాటుతున్నారు. ప్రవక్త గారు అడిగారు, అబూ హురైరా ఏం చేస్తున్నావు? యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, నేను మొక్కల్ని నాటుతున్నాను. ప్రవక్త గారు ఏమన్నారు తెలుసా? స్వర్గంలో నాటు మొక్కల్ని అన్నారు. స్వర్గంలో నాటు. అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు గారు, ఎలా రసూలుల్లాహ్?
ఎలా నేను స్వర్గంలో మొక్కల్ని నాటాలి? ప్రవక్త గారు ఏమో సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, వలా ఇలాహ ఇల్లల్లాహు, అల్లాహు అక్బర్. నువ్వు ఒక్కసారి సుబ్హానల్లాహ్ అంటే నీ పేరు మీద అల్లాహ్ తఆలా ఒక మొక్కని స్వర్గంలో నాటుతాడు, దాన్ని పెంచుతాడు, పోషిస్తాడు. అది ఎంతగా ఎదుగుతుందో తెలుసా? ఎంతగా వ్యాపించిపోతుందో తెలుసా? ఒక గుర్రం 100 సంవత్సరాలు పరిగెట్టిన తర్వాత కూడా ఆ నీడను కూడా దాటలేదు. అల్లాహు అక్బర్ కబీరా, అల్హమ్దులిల్లాహి కసీరా. వాల్యూ తెలియక మనం దాన్ని అంత వృధా చేస్తూ పోతాం.